Hi guys, Mounaragam story last ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. సో సాక్షి ఎంటర్ అవుతుంది, న్యూ క్యారెక్టరు. తను రిషి ఫ్రెండ్స్ కాదు అని చెప్తుంది. సో వాళ్ళంతా అలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా ఒక బేబీ ఏడుస్తున్నట్టు వినిపిస్తుంది బయటన. వెంటనే సాక్షి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ బేబీని తీసుకుని, ఒక టూ ఇయర్స్ అమ్మాయిని తీసుకుని లోపలికి వస్తుందన్నమాట. Sakshi, are you married? Wow, that's great అని రిషి అంటాడు. సో క్యూట్ అంటూ వసు ఆ పాపను తీసుకుంటుంది దగ్గరికి. లేదు రిషి, నేను సింగిల్ మదర్ అని సాక్షి అంటుంది. అను సాక్షి వాళ్ళ అమ్మాయిని ఎత్తుకుని మీ పాప పేరేంటి అనేసి అడుగుతుంది. కృతికా రిషి భూషణ్ అని చెప్తుంది. అంత full shock. What, Rishi name తన పేరు పక్కన ఏంటి అని వసు మనసులో అనుకుంటుంది. సాక్షి, ఏంటిది, నీ బేబీకి చివర్లో నా పేరు ఎందుకు పెట్టావు? ఎందుకంటే తను మన పాప కాబట్టి. వాట్, నా పాప? ఇదెప్పుడు? వసుకు ఆల్రెడీ కళ్ళలోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అంజు ఏమో, ఏం మాట్లాడుతున్నావు, ఇదెలా పాసిబుల్ అవుతుంది అని అడుగుతుంది. ఎందుకు పాసిబుల్ కాదు అంజు, మేమిద్దరం ఒకప్పుడు లవర్స్. హా, అన్నయ్య ఒకప్పుడు నిన్ను లైక్ చేసేవాడు, అది జస్ట్ ఇన్ఫాచ్యుయేషన్ అంతే. సాక్షి ప్లీజ్ ఇలాంటి జోక్స్ చేయకు అని రిషి అంటాడు. నేనేం జోక్ చేయట్లేదు రిషి, జోక్ చేయాల్సిన అవసరం నాకేంటి? వసు అక్కడ నుంచి ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెనకాల రిషి కూడా వెళ్తాడు. వసుధార, ఏంటి రిషి, ఎవరు తను? వసుధార, తను నా జూనియర్. తను ఎంబీబీఎస్ చేసేటప్పుడు నేను ఎండీ చేస్తున్నాను. మేమిద్దరం ఒకటే కాలేజ్. తను చాలా స్మార్ట్, గుడ్ లుకింగ్, టాక్టివ్. అలా ర్యాగింగ్తో మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. నేను తన్ని ర్యాగ్ చేసా. నెమ్మది నెమ్మదిగా మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. ఆ తర్వాత ఫ్రెండ్స్ అవ్వడం, కలిసి తిరగడం, పార్టీస్కి వెళ్ళడం, ఎవ్రీథింగ్. ఒకసారి పార్టీలో నేను ఎక్కువ డ్రింక్ చేసా, ఎప్పుడు కంటే కొంచెం ఎక్కువే తాగా. ఆ రోజే మా లైఫ్ చేంజ్ అయింది. రిషి తను ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్ చేయకముందే జగతి వాళ్ళ రూమ్లోకి వస్తుంది. నాన్న రిషి, ఏంటిదంతా? ఆ సాక్షి ఏంటి, ఇక్కడేం చేస్తుంది, ఆ డ్రామా ఏంటి? కిందేమో సాక్షి రిషి ఎక్కడా అని అడుగుతుంది. ఎందుకు, ఏంటి, ఇప్పుడు ఏం కావాలి అంటూ రిషి కిందకు వస్తాడు. రిషి, మేమిద్దరం ఇక్కడే ఉంటాం, నీతోనే ఉంటాం. నాకు నా పేరెంట్స్ కూడా లేరు. జనాలు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయలేకపోతున్నా. నాకు పెళ్ళైపోయింది సాక్షి. నీకు పెళ్ళైతే నాకేంటి రిషి, నీ కూతురు సంగతి ఏం చేస్తావు? తనని ఇలా ఒంటరిగా వదిలేస్తావా? లైఫ్ లాంగ్ తను బాధపడాల్సిందేనా? ప్లీజ్ సాక్షి, అర్థం చేసుకో అని రిషి అంటాడు. ఈలోపు వసు వచ్చి, సాక్షి నువ్వు అలాగే రిషి వాళ్ళ బేబీ మీరిద్దరు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి కృతికాని ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోయి తనని ఆడించడం స్టార్ట్ చేస్తుంది. సాక్షి వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటుంది. వసు చూస్తూ ఉండు డ్రామా, ముందు ముందు చాలా జరగబోతుంది, <laughs> మిషన్ సపరేషన్ అనుకుని అను నవ్వుకుంటుంది మనసులో. నెక్స్ట్ హాస్పిటల్లో దియా వస్తుంది. Manu ఎందుకు ఇంత లేట్ అని అడుగుతాడు. సారీ డాక్టర్, ఆఫీస్లో కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి అందుకే.
లేదు దియా, it's okay, ఎందుకంటే నేను సీనియర్ డాక్టర్స్తో అపాయింట్మెంట్ తీసుకున్నా అందుకే. హా, నీకు ఒకటి చెప్పాలి, డాక్టర్ చెప్పారు నీ కాళ్ళు త్వరలోనే ఫుల్ సెట్ అయిపోతాయని, సో పరిగెట్టడానికి రెడీగా ఉండు, గెట్ రెడీ టు రన్ అంటాడు. Thank you doctor, కానీ నేను ఈ సపోర్టర్తో ఎలా పరిగెట్టగలను? లేదు దియా, నువ్వు ట్రై చేయి, ట్రై చేస్తే ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. అవును డాక్టర్, మీరు చెప్పినట్టే నథింగ్ is impossible, try చేస్తే ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది అని దియా కూడా స్మైల్ ఇస్తుంది. అను కూడా స్మైల్ ఇచ్చి ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండు ఓకేనా, సరే ఇప్పుడు ఒక పేషెంట్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా? ఆ పేషెంట్ కూడా ప్యారిస్ నుండే వచ్చారు అని Manu అంటాడు. షూర్ డాక్టర్ అని దియా అంటుంది. సో సపోర్టర్ లేకుండా నడవడానికి ట్రై చేయమంటాడు అనమాట, లైట్గా చేయి పట్టుకుని. అలా వాళ్ళిద్దరూ కారిడార్లో నడుస్తూ ఉండగా దియా కొంచెం స్లిప్ అయి పడిపోబోతుంది. సో Manu తన నడుము దగ్గర పట్టుకుని ఒక చేత్తో చెయ్యి ఆర్మ్ పట్టుకుని ఉంటాడనమాట పడిపోనివ్వకుండా. ఇద్దరు కొద్దిసేపు అలా ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూ ఉండిపోతారు. అది ఇంకొకరు చూసి తన చేతిలో ఉన్న గాజు గ్లాస్ని బ్రేక్ చేసేస్తుంది అనమాట. నో Manu, నువ్వు నన్ను తప్ప ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. అయినా నువ్వు తనని ఎలా పెళ్లి చేసుకుంటావు? నేను ఇది జరగనివ్వను. నువ్వు కానీ తనని మ్యారేజ్ చేసుకుంటే నేను దాన్ని చంపేస్తా. You are mine, only mine, you are my doctor, my love, I love you. నువ్వు నాకే తాళి కట్టాలి, నన్నే పెళ్లి చేసుకోవాలి. నేను ఖచ్చితంగా ఈషా మనీష్ అవుతా. నువ్వు నిన్ను పెళ్లి చేసుకుందామనే రిషి తన మిస్టేక్స్ తెలుసుకుని తిరిగి వస్తారాతో కలిసిపోయి తనని మ్యారేజ్ చేసుకోవాలని తను రియలైజ్ అయ్యేలా చాలా చేశా. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయారు, మ్యారేజ్ కూడా జరగబోతుంది. ఇక మన ఇద్దరి మధ్య ఎలాంటి గ్యాప్ ఉండదు అనుకున్నా. ఎలా అయినా నువ్వు నాకు పడేలా చేయాలి అనుకున్నా, కానీ మన ఇద్దరి మధ్యలోకి ఈ తిప్పులాడి తయారైంది. ఈ దియాని ఖచ్చితంగా చంపేస్తా, నువ్వు నా వాడివి మనీష్ అనుకుని ఈషా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి Manu దియాలు ఈషా రూమ్ దగ్గరకు వస్తారు. How are you Isha అని అడుగుతారు. దియా కొంచెం ఫేక్ స్మైల్ ఇచ్చి, హా I am fine doctor, ఇంతకీ ఈవిడెవరు అని అడుగుతుంది. ఉప్స్, తినని ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయా కదా, తిను దియా my best friend, అలాగే నా ఫియాన్స్ అని Manu చెప్తాడు. Manu అలా చెప్పగానే దియా షాకు, ఫుల్ షాకింగ్గా మనుని చూస్తూ ఉండిపోతుంది. దియా మనసులో ఎలా అనుకుంటుంది Manu వైపు షాకింగ్గా చూస్తూ, ఓఎంజీ డాక్టర్, ఏంటి నేను మీ ఫియాన్సా? నిజం చెప్పాలంటే నాకు మీరంటే చాలా ఇష్టం, నేను మీకు ఒక బిగ్ ఫ్యాన్ని, మిమ్మల్ని ప్రేమిస్తున్నా, I love you doctor. కానీ నాకులాంటి స్టూపిడ్కి అలాగే మీకులాంటి బ్రిలియంట్ డాక్టర్కి అస్సలు సెట్ కాదు. ఈ క్రచెస్ లేకుండా కనీసం నేను నిల్చోలేను, అలాంటిది నేను మీకు ఎలా సెట్ అవుతాను?
Okay Diya leave it, ఎక్కువ ఆలోచించుకు అనుకుంటుంది. Manu కూడా మనసులో ఎలా అనుకుంటాడు, స్టూపిడ్ ఏం వాగుతున్నావు, దియా నీ ఫియాన్సా? నో నో బట్ దియా ఒక jump, I like her. Oh God, ఏంటి ఇలా మాట్లాడుతున్నా, నేనేమైనా తనకి పడిపోతున్నానా? హో కంగ్రాచులేషన్స్ డాక్టర్, అయినా ఏంటి సడన్గా ఇదంతా ఎలా అని ఈషా అడుగుతుంది. యార్ ముందు ఇది చెప్పు, నువ్వెలా ఉన్నావు, నీ హెల్త్ ఎలా ఉంది అని Manu అడుగుతాడు. Everything fine doctor, all okay అని ఈషా అంటుంది. Okay Isha, please take care of yourself, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడాలి, మేము ఇంకొక టెస్ట్ చేయించాలి నీకు అంటాడు. టెస్టా? టెస్ట్ ఏంటి అనేసి దియా వైపు చూసి, ఉప్స్ దియా నువ్వు ఈ క్రచెస్ లేకుండా నడవలేవా, ఏంటి క్రచెస్ అని కావాలనే కొంచెం దెప్పి పొడిచినట్టు మాట్లాడుతుంది అనమాట. మనుకి తనకి సెట్ కాదు అన్నట్టు. దియా చెప్పబోతుంది, ఈలోపే Manu ఇలా అంటాడు, తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, త్వరలోనే నార్మల్ అయిపోతుంది. ఓకే ఈషా, ఇప్పటికే లేట్ అయింది, మేము వెళ్తున్నాం, లేదంటే డాక్టర్ వెళ్ళిపోతారు, ప్లీజ్ టేక్ కేర్ బాయ్ అని చెప్పేసి దియాని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చేస్తాడు. నో Manu, నువ్వు ఈ హ్యాండిక్యాప్డ్ని పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. ముందు ఆ వస్తారా, తనని నీ లైఫ్లో నుంచి పంపించడానికి చాలా కష్టపడ్డా, ఇప్పుడేమో ఈ దియా, నేను ఖచ్చితంగా దాన్ని చంపేస్తా, నిన్ను దాన్ని అస్సలు పెళ్లి చేసుకోనివ్వను. ఫస్ట్ నీ మీద ఇష్టమే ఉండేది, కానీ నీ కైండ్నెస్ గురించి తెలిసాక నీతో ఇంకా ఇంకా పిచ్చిగా ప్రేమలో పడిపోయా. ఇప్పుడు నా హెల్త్ ప్రాబ్లం నుంచి ఆల్మోస్ట్ రికవర్ అయిపోయా. ఇక నిన్ను నా సొంతం చేసుకోవడమే మిగిలింది, దానికోసం మధ్యలో ఎవరొచ్చినా వాళ్ళని చంపేస్తా. I love you Manu అని ఈషా మనసులో అనుకుంటుంది. ఇంట్లో వాసు సాక్షి బేబీని ఆడిస్తూ ఉంటుంది. సాక్షి మీ అమ్మాయి చాలా క్యూట్గా ఉంది అంటుంది. సాక్షి స్మైల్ ఇస్తుంది. సాక్షి నిన్ను ఒకటి అడగొచ్చా? ఏంటి వాసు? నువ్వు ఈ త్రీ ఇయర్స్ రిషితో ఎందుకు కాంటాక్ట్లో లేవు? కాలేజ్ అయిపోయిన తర్వాత నేను నా ఫ్యామిలీతో కలిసి మైసూర్ వెళ్ళిపోయా. ఆ పార్టీ నా లైఫ్నే చేంజ్ చేస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ తర్వాత ఏం జరిగింది? ఏముంది, కొన్ని నెలలకి నేను ప్రెగ్నెంట్ అని నాకు అర్థమైంది. మామ్కి డాడ్కి కూడా తెలిసిపోయింది. వాళ్ళు విశాల్తో నా మ్యారేజ్ని ఫోర్స్ఫుల్గా చేద్దామని చూశారు, కానీ నేను దానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత చాలా చాలా డ్రామా జరిగింది. చివరికి సూసైడ్ అటెంప్ట్ చేశాక అప్పుడు వాళ్ళు నన్ను వదిలేశారు. ఆ తర్వాత ఫైనల్గా నాకు కృతిక పుట్టింది. సో నువ్వు నీ స్టడీస్ని కంప్లీట్ చేయలేదా అని వాసు అడుగుతుంది. ఆహా, నేను ప్రెగ్నెంట్ అని తెలిసాక నేను మళ్ళీ కాలేజీలో రీజాయిన్ అయ్యా. అప్పటికే రిషి తన స్టడీస్ పూర్తయిపోయి తన కాలేజ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాలేజీలో నేను ప్రెగ్నెంట్ అని తెలిసి అందరూ నన్ను అవమానించేవాళ్ళు, హేళన పట్టించేవాళ్ళు, నన్ను చూసి నవ్వుకునేవాళ్ళు. కానీ నా పేరెంట్స్ నన్ను వదిలేలేదు. సాక్షి తన పాస్ట్ చెప్తుంటే వసుకి చాలా జాలిగా అనిపిస్తుంది. Okay guys, that's it for today. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you for listening. Bye.